అదే నన్నయ్య అంటాడు కదా! వాళ్ళకేంటంటే ఆహ్, నన్నయ్య ఒక అద్భుతమైన మాట అన్నాడనమాట. ఏమంటే ఇప్పుడు పలుకు దారుణాకరణ శస్త్రతుల్యములు జగన్ను త్రిపురులని అంటాడు. అంటే నిండు మనంబు అంటాడు. అంటే వాళ్ళ మనసు నిండు మనంబు. రామారావు గారి మనసు నిండు మనసు. నిండు మనంబు నవ్య నవనీత సమానము. ఆ మనసు ఎటువంటిదంటే నవ్య నవనీత సమానం పలుకు దారుణాకండల శస్త్రతుల్యము జగన్నుత విప్రులందు అంటాడు. అంటే విప్రులు అంటే ఇక్కడ జ్ఞానవంతులను. అట్లాగే రామారావు గారి మనసు చాలా నిండు మనసు. ఆయన మీరు అన్నట్టుగా ఎప్పుడైనా ఏదైనా కోపగించుకున్నా అంటే ఒక విలువలను దాటినప్పుడే ఇతరులు కోపగించుకుంటాడు తప్ప విలువలు ఉన్నటువంటి మనుషులు చాలా గౌరవించేటువంటి. వినాయకరావు గారు, ఇప్పుడు రామారావు గారిలో ఉన్నటువంటి అంటే ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం కావచ్చు, నటన కావచ్చు, ఆంగికము, వాచికము, అభినయం కావచ్చు, ఇది మరి మీరు బాలకృష్ణ గారిలో గారితో కలిసి నటించారు, చూశారు కదా. మరి బాల బాలకృష్ణ గారికి రామారావు గారికి ఎలాంటి అనుబంధం ఉండేది?
అంటే తండ్రి అంటే బాలకృష్ణకి ఎంతో ప్రతి ఆయన మాటలో కూడా నాకు ఏదైనా ఒక సన్మానం జరిగినా రామారావు గారు ఇంకొక ఇంకొక విషయం చెప్పారు బాలకృష్ణ గారి దగ్గరికి వస్తే. రామారావు గారికి ఒక గొప్ప అలవాటు ఉండేది. ఏంటంటే మీరు పిలిచి ఒక సన్మానం చేసి దండ వేసారనుకోండి, ఆ దండ తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టి
ఓహో!
మీ వల్ల నాకు ఇది ఈవేళ సన్మానం జరిగింది అంటే దేవుడు కృతజ్ఞత, జీవితం వచ్చిన వ్యక్తి కదా.
అంటే దేవతలకి కృతజ్ఞత. అవును.
అందుకని ఆ దేవుడికి దండం ఇచ్చి మీ వల్ల నేను నాకు ఘనత వచ్చింది, నా పేరు వచ్చింది, దండం పెట్టారు.
ఓహో!
బాలకృష్ణ గారు కూడా ఏదైనా ఒక సన్మానం వచ్చినా, మన అవార్డు వచ్చినా సరే, ఒక సినిమా హిట్ అయినా సరే, సభలో మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్ తల్లిదండ్రుల పేరు స్మరిస్తారు.
అవును.
నాకు జన్మ ఇచ్చిన తల్లిదండ్రులు, అది గొప్ప సంస్కారం.
గొప్ప సంస్కారం.
ఆ సం ఎందుకంటే ఆ పెద్ద ఆయన నుంచి వచ్చిన సంస్కారం.
అవును.
ఎందుకంటే మనం ఈ పొజిషన్లో ఉన్నామంటే మన తల్లిదండ్రులు ముఖ్య కారణులు, తర్వాత గురువు,
అవును. అవును. తర్వాత గురువు. అవును.
వాళ్ళని మనం స్మరించుకోవటం మనం కనీస ధర్మం ఉంది.
కనీస ధర్మం.
బాలకృష్ణ గారికి ఆ గొప్ప విషయం ఉంది. అలాగే క్రమశిక్షణకి పాటించే వ్యక్తి ఇప్పటికీ టైము సెంట్లు అని పెద్ద పెద్ద ఆయనలాగా ఈయన కూడా క్రమశిక్షణ పాటించేవాడు. సీనియర్స్ అంటే ఎంతో గౌరవం, నేర్చుకోవాలని ఎన్ని చేసినా సరే ఇంకా చేయాలి, కొత్తగా చేయాలి తపన, ఇవన్నీ బాలకృష్ణలో ఉన్నాయి.
అవును. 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 రామారావు గారు సంస్కారము వాళ్ళ పిల్లలకు కూడా వచ్చేసింది.
వచ్చింది.
అవును. వాళ్ళు చాలా గొప్ప సంస్కారం.
వాళ్ళందరూ సంస్కారం, వాళ్ళందరూ సీనియర్స్ని గౌరవిస్తారు, అందరితో కలుపుగోలుగా బాలకృష్ణ గారు ఎంతో కలుపుగోలుగా మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు ఇప్పుడు తల్లి పేరు మీద హాస్పిటల్ రన్ చేసి రన్ హాస్పిటల్ రన్ చేస్తూ అన్ని ఎంతమందికి వైద్యం, పేదవాళ్ళకు వైద్యం అందిస్తూ సేవ ఉన్నారు.
అవును. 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 సేవ. బసవతారకం హాస్పిటల్లో ఎంత సేవలు చేస్తున్నారు. అవును. చేస్తారు అని.
ప్లస్ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే మూడు సార్లు ఒక హీరో మూడు సార్లు అనేది లేదండి, చరిత్రలో లేదు.
అవును. హిందూపురం ఎమ్మెల్యేగా. అవును. మరి ఎమ్మెల్యేగా అది మా నియోజకవర్గం హిందూపురం ఎన్ని సేవలు చేశారు.
ఇన్ని చేస్తున్నా మూడు కాదు, మూడు సార్లు ఎన్నిక కంటిన్యూగా అక్కడ ఓటమి లేకుండా, అదో గొప్ప విషయం
కావడం మన కంటిన్యూగా రామారావు గారు పీరియడ్ నుంచి ఇప్పటి వరకు అక్కడ తెలుగుదేశం అంటే ఇంకొక విషయం ఏంటంటే రామారావు గారి ఫొటోస్ ఆయన కృష్ణుని గాని, రాముని గాని ఆ ఇళ్లల్లో పెట్టుకొని పూజ చేస్తారు.
అవును, రాయలసీమ దేవుడు అంటారు ఆయన ఎన్టీఆర్ గారు.
అంత అభిమానం. రాయలసీమ దేవుడు.
ఇప్పుడు బాలకృష్ణ అంటున్నారు, బాలకృష్ణ కూడా అలా రాయలసీమలో కానీ, రాయలసీమలో అన్ని చోట్ల బాలకృష్ణ గారికి ఇప్పుడు యూత్లో కూడా మంచి ఎంతో ఇది ఉంది, క్రేజ్ ఉంది.
అవును. అవునవును. అన్నీ అవు. మా పేరుంది.
అన్స్టాపబుల్ ప్రోగ్రామ్తో ఇంకా ఎక్కడికో వెళ్ళిపోయారు.
ఎక్కడికో వెళ్ళిపోయి. అవునవును.
చాలా ఆయనతో కలిసి నేను, అంటే నేను బేసిక్గా నటుడు కాకపోయినా సరే ఆయనతో ఒక సినిమాలు చేయగలిసే అదృష్టం, అది పెద్ద ఆయన సినిమా కావడం అనేది నాకు అది చాలా విషయాలు చెప్పేవారు నా షూటింగ్లో బాలకృష్ణ నాన్నగారి గురించి, ఈ సినిమాల గురించి చాలా చెప్పారు.
కాదు. అన్ ఆ! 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 హ్మ్. ఎన్టీ రామారావు గారిని ఇంటర్వ్యూ చేశారు. బాలకృష్ణతో కలిసి నటించారు.
అవును
సో, మీరు ఎంతో అదృష్టవంతులు. ఈరోజు మరి NTR కమిటీ, లిటరేచర్ కమిటీలో మరి టీడీ జనార్దన్ అన్నగారు మీకు ఒక అవకాశం ఇచ్చారు.
అవును నిజంగా అది. అవును అవునండి.
దీని ద్వారా మీరు కూడా ఇంకా ఆశ సేవ చేయాలని మీరు
నాకు అదే నాకు మంచి అవకాశం ఉంది నాకు. మనం ఇంకా కొన్ని చేయడానికి రామారావు గారి అదే నేను అందుకనే జనార్దన్ గారు ఏదైనా పని అప్పు చెప్తే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
హ్మ్. ఆయన గొప్ప ఆశయంతో NTR లిటరేచర్ కమిటీ ఆహ్, ఏర్పాటు చేసి మరి అందరికీ అవకాశం ఇస్తున్నారు మనలాంటి వాళ్ళంతా.
అవును,
ఏదో ఉ ఉడతా భక్తిగా మనం చేసి మన ఎందుకంటే అటువంటి మహానుభావుని గురించి ఊరికే ఆలోచించిన ఇట్లా మేము NTR కమిటీలో ఉన్నామని చెప్పుకోవడమే ఒక మాకు మనకు ఎంతో గర్వకారణం.
అంతే అదే గర్వకారణం. అవును
ఎంత గర్వకారణం, ఎంత ఆనందదాయకం.
అవును.
మనం ఏదైనా చేసినా అది ముందు తరాల వారికి అది ఎంతగానో ఉపయోగపడుతుంది.
అందులో జనార్దన్ గారు కూడా అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నారు.
ఆ!
మొత్తం అందరూ వచ్చి అందరూ తలో పని చేయండి, అందరూ చేయాలి, ఎంతమంది వస్తే అంతమంది, ఇది నేను ఇంకెంతమంది తీసుకెళ్ళగలం మనం అనే దాన్ని చూస్తున్నారు తప్పితే నాకు ఈ పది మందే ఉండాలి, ఈ ఐదుగురే ఉండాలి అని లేకుండా ఎవరు ముందుకు వచ్చినా సరే
చాలా చాలా ఓపిక అన్నగారు. ఆ! అవును. ఆ! లేదు లేదు. అట్లా లేదు. కమిటీలో కూడా చాలా మంది అంకిత భావంతో పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు.
అంకిత భావం పనిచేస్తున్నారు నిజంగా.
హేమాహేమీలు ఉన్నారు.
అవును,
అది మనకు సంతోషదాయకమైన విషయం. చాలా సంతోషం వినాయకరావు గారు. మీరు అనేక విషయాలు అంటే హృదయపూర్వకంగా ఒక స్పందిస్తూ చాలా ఆనందంగా మీరు చెప్పారు. అందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. మీకు కూడా నన్ను వెతుక్కుంటూ వచ్చి నన్ను నిజంగా నాకు ఇంటర్వ్యూ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. నా మనసులో బాటలు చెప్పుకునే అవకాశం ఇచ్చారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.